తగ్గేదేలే. దామకి కనీసం అర కేజీ వెయిట్ వస్తున్న ఈ అల్లంని మొట్టమొదటిసారి సాగు చేస్తున్నారు రైతు భోజారెడ్డి గారు. తన అర ఎకరానికి అవసరమైన అల్లం విత్తనాన్ని కేరళ నుంచి రేగోడి అనే వెరైటీని ఎంచుకొని నాలుగు క్వింటాల విత్తనాన్ని గత సంవత్సరం మార్చిలో తీసుకొచ్చి ఏప్రిల్లో అయితే విత్తుకున్నారు. విత్తనాన్ని వేసుకునే ముందు ఇలాంటి బెడ్లు అయితే తయారు చేసుకున్నారు. బెడ్ వేసేటప్పుడు కాల్వకి కాల్వకి నాలుగు అడుగులు పాటించారు. ఒక బెడ్ యొక్క కొలత వచ్చేసి పైన రెండు అడుగులు, హైట్ వచ్చేసి ఒకటిన్నర అడుగు వచ్చే విధంగా పాటించారు వీళ్ళు. బెడ్ పైన రెండు వరుసలు వేసుకున్నారు. వరుసకి వరుసకి ఒక అడుగు, వరుసలోని దుంపకి దుంపకి మధ్య ఎనిమిది ఇంచులు వచ్చే విధంగా చూసుకున్నారు. ఆఖరి దుక్కిలో ఒక లారీ పశువుల ఎరువు, ఒక బస్తా డిఏపి, అర బస్తా పొటాష్ వేసుకొని విత్తనాన్ని వేసుకున్న రెండు నెలల తర్వాత ప్రతి నెలకు ఒకసారి నీటిలో కరిగే ఎరువులైనటువంటి మూడు పంతొమ్మిదిలు, పదమూడు సున్నా నలభై ఐదు, zero zero fifty, magnesium sulphate లాంటి మందులతో పాటు కొన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అలాగే బయో లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా వేసుకున్నామని రైతు చెప్తున్నారు. దీనిని పంట కాలం ఎనిమిది నెలలు వచ్చేంత వరకు కూడా వేసుకున్నామని చెప్తున్నారు. ఈ పంటకు వస్తున్న ప్రధాన సమస్యలు దుంపకుళ్ళు మరియు ఆకుమచ్చ తెగులు. అవి రాకుండా ముందు జాగ్రత్త కొద్దీ పైపాటుగా కొన్ని స్ప్రేలు చేసుకున్నారు. అలాగే డ్రిప్ ద్వారా కొన్ని రకాల శిలీంద్ర నాశనలు కూడా వాడమని. ప్రస్తుతం ఈ పంట పదో నెల దశలో అయితే ఉంది. ఈ అర ఎకరానికి దాదాపు నలభై నుంచి యాభై క్వింటాల దిగుబడి ఆశిస్తున్నారు రైతు. మిగతా రైతులు ఎవరన్నా విత్తనం కావాలంటే కూడా విక్రయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఎవరన్నా కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. మీరే డైరెక్ట్ ధరను కూడా తెలుసుకోవచ్చు, కొనుక్కోవచ్చు.